మంచిర్యాల జిల్లాలో 21వ శతాబ్ది సామాజిక ఉద్యమం M21 dignity festival వార్షికోత్సవం మంచిర్యాల జిల్లా నస్పూర్ కాలనీలో ఆదివారం పూలే అంబేద్కర్ ఆలోచనల సైద్ధాంతిక పునాదితో ప్రారంభమైన 21వ శతాబ్ది సామాజిక ఉద్యమం డిగ్నిటీ ఫెస్టివల్ వార్షికోత్సవం నిర్వహించారు. ఈ వార్షికోత్సవంలో మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాల M21 కుటుంబ సభ్యులంతా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన 21వ శతాబ్ది ఉద్యమ జాతీయ కమిటీ సభ్యుడు ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ, భారత రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, సహోదరత్వం అందరికీ సమానంగా అందించడమే లక్ష్యంగా M21 పనిచేస్తుందన్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడుస్తున్నా, రాజ్యాంగం అమలులోకి వచ్చి 70 సంవత్సరాలు గడిచినా వాటి ఫలాలు దేశంలోని మెజారిటీ ప్రజలకు అందడం లేదన్నారు. రాజ్యాంగ ఫలాలు అందరికీ సమానంగా అందించాలనే లక్ష్యంతో పూలే అంబేద్కర్ ఆలోచనలతో గత పోరాట వైఫల్యాల అధ్యయనం చేసి నూతన సామాజిక ఉద్యమాన్ని ప్రారంభించామన్నారు. దేశంలోని సామాజిక, ఆర్థికంగా వెనుకబడిన వర్గ ప్రజలంతా ఈ సామాజిక ఉద్యమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. కార్యక్రమం M21 theme సాంగ్తో ప్రారంభమైంది. M21 అధికారిక పత్రిక అవేకింగ్ ప్రతులను కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కోఆపరేటివ్ రిటైర్డ్ అధికారిని తారామణి విడుదల చేశారు. MT21 కుటుంబ సభ్యులు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ముఖ్యంగా చిన్నారి శ్రీహిత, బాబాసాహెబ్ అంబేద్కర్ సతీమణి రామాబాయి పాత్ర, రిష్విత్ జ్ఞాపికల పాటలు అందరినీ అలరించాయి. కస్తూరి నృత్య ప్రదర్శన, మూఢనమ్మకాల నిర్మూలనకు ఉమా మ్యాజిక్ షో అందరినీ ఆకట్టుకున్నాయి.
శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.
దండమో మాదిన బంధులకు, మహనీయుల్లారా, అందుకోండి పేదోళ్ళ దండాలు, మహనీయుల్లారా.
దండమో మాదిన బంధులకు, మహనీయులారా, అందుకోండి పేదల దండాలు,
ఉద్యమాలకు బాట వేసి పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై, గుండెలల్లో గుండెలల్లో మా గుండెలల్లో నిలిచిపోయినరా మహనీయుల్లారా, సుక్కలై వెలుగుతున్నారా మహనీయుల్లారా.
దండమో మాదినాబాదులకు మహనీయులారా, అందుకోండి పేదల దండాలు మహనీయులారా.
పువ్వులల్లో పువ్వువై మంచి మల్లె పువ్వువై చక్కనైన తెలివితోని హక్కులన్నీ వెలికి తీసి,
హక్కులన్నీ వెలికి తీసి,
బహుజనుల పోరాటానికి పునాదులే వేసినావు. జ్యోతిరావు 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 పూలే నీవయ్యో మహనీయుల్లారా, జగతికే గొప్ప వెలుగైతివయ్యో మహనీయుల్లారా.
దండమో మాదినాబాదులకు మహనీయులారా, అందుకోండి పేదల దండాలు మహనీయులారా.
మతములు మరిచి బడుగులనొకటి చేసిన గౌతమ, సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమ, కులము మతములు మరిచి బడుగులనొకటి చేసిన గౌతమ, సామ్యవాదపు కలలు కన్న సమ సమాజపు నేత్రమా, సామ్యవాదపు కలలు కన్న సమ సమాజపు నేత్రమా, మనుషులందరూ ఒక్కటేనని చాటినావో మహాత్మా. జ్యోతిబా పూలే జోహారు జోహారు, జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికై వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమ, కులము మతములు మరిచి బడుగులనొకటి చేసిన గౌతమ. ఒక 2 సెకండ్స్ మనం నోరు మూసేయాలంటే మంట ఆరిపోతుంది. ఆరిపోతుంది కాబట్టి అప్పుడు ఎవరికి కాలది. ఇది ఏంటంటే ఇది ఎవరో మనకు చెప్పి మనకి దీని మహిమ మంత్రాలు ఉన్నాయి కాబట్టి ఇది చేస్తే చేతిలో పెట్టుకుంటే కాలదు అంటారు. కానీ చేతిలో పెట్టుకోవచ్చు, నాలుక మీద పెట్టి తల మీద కూడా మంట పెట్టచ్చు, ఏం కాదు. నేను అవి ఆ ప్రాక్టీస్ ఉండి చేస్తే ఎవరికైనా చేయొచ్చు. మళ్ళీ ఇంకొకటి కూడా కాలదు, ఎందుకంటే ఇది కొన్ని సెకండ్ల ముందట మనం దీన్ని జరుపుతున్నాం కాబట్టి ఇది కాలదు. ఇది అనుకుంటారు అందరూ కిరసం పోస్తే అంటుకుంటే చనిపోతారు కదా అంటారు, దానికి దీనికి కొంచెం సంబంధం ఉంది. ఎందుకంటే ఇది కొంచెం మ్యాజిక్ ఎట్లా అంటే ఇది కొంచెం ప్రాక్టీస్ ఉండాలి. ప్రాక్టీస్ ఉండి చేస్తే ఇది దీనికి ఏం కాదు. ఎవరికైనా ఎవరైనా వస్తే కూడా ఇది పెట్టి చూపిస్తా. రండి ఎవరైనా ఒకరు. ఏం కాలదు, కాలదు, ఎవరికి కాలదు.
ఎవరైనా రండి.
రండి ఎవరైనా రండి.
సాధన సూర్లు చేస్తారు. ఈ ట్రిక్ అసలు ఎవరు దొరకబట్టారు.
ఇసుక కనబడుతుంది అందరికి మంచిగా ఇసుక కొంచెం.
సాధన సూర్లు అంటే మీకు అర్థమై ఉంటుంది. ఇంకా మన ఇళ్ళకి వస్తూ ఉంటారు, అడుక్కుంటా ఉంటారు. పద్మశాలి
నిలబడు, అటు నిలబడు.
ఇది వాటర్లు వేస్తే ఏమవుతుంది? ఇసుక కానీ మట్టి కానీ వాటర్లు వేస్తే ఏమవుతుంది? వాటర్లో వేస్తే ఏమవుతుంది? ఇసుక కానీ మట్టి కానీ వేస్తే బురద అవుతుంది, కరిగిపోతుంది.
మైక్ సౌండ్ పెట్టు తమ్ముడు. సౌండ్ సిస్టమ్ సౌండ్ పెట్టు అక్కడ వాళ్ళ మైక్.
ఇందులో మ్యూజిక్ పెట్టు.
వేసిన ఇప్పుడు ఇసుక మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను ఇసుక పొడి ఇసుక తీయాలంటే ఏం చేయాలి? మంత్రం చేయన్నా మహిమ చేయన్నా ఏం చేయాలి? ఇప్పుడు ఎవరు కానీ మహిళ అంతా చేసే వాళ్ళందరూ ఏం చేస్తారు, ఏదో మంత్రం అని మహిమ అని చెప్పేసి అది మొత్తం ఇట్లా మేము మంత్రం చేసినామంటే మహిమ ఉంది కాబట్టి ఇట్లా జరిగింది, లేకపోతే జరగదు అన్నది చెప్తారు. ఇప్పుడు నేనైతే ఏ మంత్రం చేస్తానో ఏ మాయ చేస్తానో నా దగ్గర అయితే ఏం లేదు. ఇప్పుడు నేను మళ్ళీ దాంట్లో ఇసుక వేసిన నీళ్ళతోటే తీసి చూపిస్తాను. ఇది వాటర్ల నుండి ఎలా వచ్చింది? ఇది ఇందులో ఏం లేదు, దీంట్లో కూడా మ్యాజిక్ ఉంది. ఇది ఏంటంటే మనం అన్ని ఏ మ్యాజిక్ చేస్తే దాన్ని సైన్స్ పరంగానే చేస్తాం కాబట్టి సైన్స్ అవలంబిస్తే ఏదైనా చేయొచ్చు. కానీ ఇందులో మంత్రము కానీ మహిమ కానీ సాధన అనుకుంటు కానీ ఎవరు చెప్పేది ఏం లేదు, ఏది కూడా నమ్మదు. ఏదైనా చెప్పినా కానీ మీరు ఆలోచించాలి ముందు. ఎందుకంటే ఎక్కువ శాతం అందరూ ఇళ్ళల్లో ఆడవాళ్ళకు మూఢనమ్మకాలు బాగుంటాయని చెప్పి అందరూ వాళ్ళు ఎవరు వచ్చినా కానీ ముందు వాళ్ళ ఆడవాళ్ళనే మోసం చేయడానికి ప్రయత్నిస్తారు. ఆ మోసాలను తట్టుకోవడానికి మనం వాళ్ళకి నిజం కాదని తెలవాలంటే ఇలాంటి ట్రిక్కులు నేర్చుకుంటే వాళ్ళని మనం ఒక ఆట ఆడించి వాళ్ళని బయటకు వెళ్ళగొట్టచ్చు, మనం మోసపోము. ముఖ్యంగా.
చప్పట్లు కొట్టాలి, అందరూ చప్పట్లు కొట్టాలి, ఎంకరేజ్ చేయాలి.
అయిపోయిందండి. అడుగుంది అడుగు.
కూడా ఏం మ్యాజిక్ ఏం లేదు, ఇది కూడా మంత్రం లేదు, ఓన్లీ మ్యాజిక్ దిష్టి కొరకే. ఇది కూడా ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైనది మన మెయిన్ మన ఇళ్ళలో జరిగే ఒక పెద్ద మూఢనమ్మకం. చిన్న 2 సార్లు వామిటింగ్లు అయినా ఒకసారి జులాబ్లు అయినా అంటే కథం కోడిగుడ్లు దింపించుకోవాలి మూడు దొవ్వల కాడ, లేదంటే అల్లు పట్టించుకోవాలి. అల్లు పట్టించుకుంటే మరి ఏం దయ్యమా భూతమా ఏమైనా చేతపడి చేసిర్రా ఏం చేసిర్రా అన్నది మనకు మెయిన్గా ఫస్ట్ అందరికీ ఉండే ప్రతి ఒక్కరికి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకు, చదువు లేని వాళ్ళకు, చదువు లేని వాళ్ళు ఆలోచించారంటే వాళ్ళకు తెలియదు కాబట్టి అదొక అర్థం ఉంటుంది. ఇవాళ రేపు హైటెక్ సిటీలలో జాబులు చేస్తూ ఎంతో తెలివి చదువుకుంటూ ఉన్న వాళ్ళు కూడా పోయి మళ్ళీ మూఢనమ్మకాలను పట్టుకొని ఈ అల్లు పట్టించుకోవడము, ఈ కాలుకు నల్లదారం పట్టుకోవడం, ఇవన్నీ అలా చేస్తే ఇప్పుడు నేను అల్లు పట్టేది మీకు చూపిస్తాను. ఖాళీ ఒక చాకు, అది అక్కడ ఉంది ఒక రాగి చెంబు, అందులో ఉన్న కొన్ని బియ్యము. ఈ బియ్యంను వాళ్ళు అల్లు పట్టి ఏం చేస్తారంటే మీకు ఏదో అయిందంటే ఆహా ఇప్పుడు ఇది ఇట్లా లేపితే వాళ్ళు ఏది అనుకుంటే అది జరిగినప్పుడే ఇది లేస్తుంది అన్నది ఒకటి ఉంటుంది. ఇప్పుడు నేను ఒకటి చేస్తా. ఇప్పుడు ఎవరికైనా, ఇప్పుడు మా ఫ్రెండ్ శ్రీలత ఉంది. శ్రీలతకి ఏమైందంటే శ్రీలత నిన్న బాగా తలనొప్పి లేసిందంట. తలనొప్పి లేస్తే ఏం చేయాలబ్బా నాకు కొంచెం తలనొప్పి లేస్తుంది అని అన్నది. ఏమున్నది అల్లు పట్టిస్తా ఆగు, రేపు నేను వచ్చి అల్లు పట్టిస్తా, ఒక శ్రీధర్ అన్నాడు ఒక 10 కిలోల మటన్ తెమ్మని చెప్పు, వండి దింపి 3 దవ్వల కాడ వాడేయమని చెప్పు, మేము తీసుకెళ్తామని నేను చెప్పిన. చెప్తే అది ఎట్లనే అబ్బా అని అన్నది. అంటే సరే నువ్వు రేపు రా ఇక్కడికి వస్తే నేను చూపిస్తే నీ తలనొప్పి మొత్తం మాయమైపోతుంది అని చెప్పి తీసుకొచ్చిన. ఇప్పుడు ఎట్లా చేస్తారన్నది చూపిస్తా. ఇగో శ్రీలతకు మరి తలనొప్పి లేసిందంటే ఏ దేవుడు పట్టింది? ఏ దేవుడు? ఏ దేవుడు పట్టి? ఏ దేవుడు కాదా? ఏం దేవుళ్ళు ఉంటే దేవుళ్ళ పేరు నాకు సరిగా అర్థం తెలియదు. కొన్ని ఏంటి సమ్మక్క సారక్క అంటారు. ఫస్ట్ అయితే మనకు అది తొందరగా వస్తుంది. సమ్మక్క సారక్క కావచ్చు. సమ్మక్క సారక్కనా కాదు, ఏది పోషమ్మ. అన్నిటికంటే ముందు ముక్కోటి దేవతల కన్నా ముందు ఊర పోషమ్మ తల్లి ముఖ్యం అంటారు. ఆమె నలవంది ఏం చేసినా లేవది. ఇగో ఇప్పుడు ఆమె చేసినా కానీ అరే ఇంకేం తల్లి నీకు కొబ్బరికాయలు కొడతారు, ఆషాఢం వచ్చే నెలనే జూలైలో ఉన్నది, ఇక సైడ్ పిల్లలు లైను లైనుకు మేకలను కోసుడు ఎన్నో జరుగుతాయి. ఇప్పుడు నీకు అన్ని తృప్తిగా జరుగుతాయి. ఒకసారి లేవమ్మా. అగో ఈమె కూడా కాదంట. అగో మైసమ్మ కూడా కాదంట.
దుర్గమ్మ,
అగో దుర్గమ్మ, అసలు అందరికంటే పెద్ద దుర్గమ్మ తల్లి ఉన్నది.
దుర్గమ్మనే.
ఇది దుర్గమ్మనేనా? దుర్గమ్మ ఏ కాదు కావచ్చు, మళ్ళీ ఇంకొకటి వేసాం.
ఇగో ఇదంతా మాయట అంటే మోడీ, ఈ మోడీ చేసే మాయాజాలమే. ఈ మాయ అనే మత్తులో అయిపోయి మన జనాలందరూ ఇట్లా తయారవుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇదంతా మత్తు ప్రభావం, మతం యొక్క మత్తు ప్రభావంతో మనం ఈ మూఢనమ్మకాలు ఇవన్నీ చేస్తూ మతము మత్తు ఇవి రెండు బాగా మనకు పబ్లిక్లో బాగా అయిపోయినాయి. ఎందుకంటే పబ్లిక్లో ఉన్నప్పుడు మనం ఆలోచించాలి, ఇంతనన్నా కొంచెం మనం పుట్టినప్పటి నుంచి చేసిన ఇన్ని ఆవిష్కరణలు జరుగుతున్నాయి, ఎన్ని చేసినా కానీ ఇంత పెద్ద విజ్ఞానవంతులు అవుతున్నారు, అంతమంది చదువుకుంటున్నారు, చేస్తున్నారు, అన్ని చేసినా కానీ ఇంకా కూడా ఎందుకు విజ్ఞానవంతులు అవుతలేరు? అసలు నిజం ఏంటిదన్న ఎందుకు ప్రశ్నిస్తలేరు? ఏదైనా కానీ ప్రశ్నించాలి, ప్రశ్నతోటే మొదలవుతుంది ఏదే కానీ. ఉద్యమంలో అంటారు, ఇందాక ఉద్యమం గురించి కూడా మాట వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఉద్యమంలో కానీ దేంట్లో కానీ ఫస్ట్ మనం ఇంట్లో మోసపోయేది మహిళలమే. ఉద్యమంలో పోరాటం మొదలు పెట్టాలంటే కూడా మహిళమే అన్నది మాత్రం ఫస్ట్ మహిళలు గుర్తుంచుకోవాల్సిన విషయం.
సో ఇక్కడ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వీళ్ళేంది మాటి మాటికి ఫర్ డిగ్నిటీ అని చేతులు లేపుతున్నారు అనే డౌట్ ఉంటుంది. పాత వాళ్ళకి ఎవరికి ఉండదు, ఇండక్షన్ అయిన వాళ్ళకి. సో ఇక్కడ జనరల్ గా మనము ఒకరితో ఒకరు సంభాషించుకోవాలంటే ఏ విధంగా అంటే విష్ చేసుకోవడమే. సో మన మూవ్మెంట్ 21కి సంబంధించిన మెంబర్స్ అంతా కూడా ఒకరికొకరు ఫర్ డిగ్నిటీ అని మనము సంభాషణ మొదలు పెడతాం, విష్ చేసుకుంటాం. సో ఈ మంచిర్యాల యాక్చువల్గా ఈ సభ, ఈ కల్చరల్ యాక్టివిటీ మంచిర్యాలలో జరపాలని కేవలం గత ఆదివారం జిల్లాకు సంబంధించిన డిఆర్సి మీటింగ్లో నిర్ణయించుకోవడం జరిగింది. యాక్చువల్గా అంటే పోయిన ఆదివారం ఈ ఆదివారం తీసేస్తే కేవలం 6 రోజుల సమయంలో ఈ జిల్లాకి సంబంధించిన మండల రెస్పాన్సిబిలిటీ కౌన్సిల్స్, జిల్లా డిస్ట్రిక్ట్ రెస్పాన్సిబిలిటీ కౌన్సిల్స్ మెంబర్స్ అందరూ కూడా కలిసి ఈ 6 రోజుల్లో ఈ ప్రోగ్రామ్ ని ఇంత సక్సెస్ఫుల్ గా చేసినందుకు వాళ్ళందరికీ కూడా ఉద్యమాభినందనలు. సో ఇందులో పేర్లు చెప్పట్లేదు నేను, ఎందుకంటే 5 మండలాలు ఉన్నాయి ఇక్కడ. 5 మండలాలకు సంబంధించిన రెస్పాన్సిబిలిటీ కౌన్సిల్ మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా మంచిర్యాల డిఆర్సి జిల్లాకు సంబంధించిన రెస్పాన్సిబిలిటీ కౌన్సిల్ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ 6 రోజుల సమయంలోనే హాల్ను బుక్ చేయడము, ఈ కళాకారులని, ఈ ప్రోగ్రామ్ షెడ్యూల్ని, అందులో ఈ ప్రోగ్రామ్ అంతటికీ కూడా హైలైట్ గా నిలిచిన మన చిన్నారులు పాడిన పాట కానీ, వాళ్ళు వేసిన మన స్టేజ్ షో కానీ బ్రహ్మాండంగా అందరినీ ఆలోచింపజేసింది. అదేవిధంగా మన హారిక, సో మనకి అందరినీ welcome చెప్పుకుంటూ మన ఉద్యమ లక్ష్యాలని, ఆబ్జెక్టివ్స్ ని సింపుల్ గా లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ, జస్టిస్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి రాజ్యాంగంలో ఏ విధంగా ఉన్నాయి, మన పరిస్థితులు ఏంటి, ఎందు గురించి ఈ ఉద్యమం ఈ లక్ష్యాన్ని పెట్టుకొని పనిచేస్తుంది అని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా అందరికీ విడమర్చి చెప్తూ, అదేవిధంగా మనకి పల్లె మల్లయ్య గారు జనరల్ గా మనము 3 గంటలు 4 గంటలు ఒక రోజు ఇండక్షన్ ట్రైనింగ్స్ అని మన మెంబర్స్ అందరికీ కూడా చరిత్ర చెప్తాము. సింపుల్ గా ఆయన ఏమంటాడంటే, పునాది లేని ఇల్లు చరిత్ర తెలియని జాతి. నిలబడుతుందా పునాది లేని ఇల్లు? ఈ బిల్డింగే తీసుకుంటే దీనికి పునాది అనేది గుంత తవ్వి దానికి రాళ్ళు కట్టి ఫౌండేషన్ అనేది లేకుండా జస్ట్ కట్టెలు పెట్టి పైన షెల్టర్ వేస్తే ఎన్ని రోజులు ఉంటుంది దాని మనుగడ? సో దీంతో చరిత్ర తెలియని జాతి గురించి కూడా మాట్లాడి మొత్తం సింధు నాగరికత చరిత్ర కానించి మొదలు పెడితే, అంటే ఇప్పుడు మన ఉద్యమంలో అందరూ కూడా చేతులు పట్టుకొని ఈక్వాలిటీ అని అందరూ సర్కిల్ గా నిలబడి మాట్లాడి పద్యాలు స్టార్టింగ్ మనం పోయం తోటి స్టార్ట్ చేసినాం. అంటే మన సింధు నాగరికత చరిత్రలో ఎక్కడ కూడా స్త్రీ అణిచివేత లేదు, పితృస్వామ్యం లేదు, అంతా సమానంగా కుల రహిత సమాజంగా ఉండి అందరం ఒకరినొకరు కలుసుకొని ఎదిగిన సమాజం మనది. మరి ఆ సమాజం ఇట్లా ఎందుకైంది అనేది కేవలం ఆయన 5 నిమిషాల్లో మనకి మొత్తం సింధు నాగరికత నుంచి పూలే బాబాసాహెబ్ అంబేద్కర్ వరకు కూడా మనకి వివరించి చెప్పిన మల్లయ్య గారికి కూడా అభినందనలు. అదేవిధంగా మనకి అవేకనింగ్ మ్యాగజైన్ అని మనకి రిలీజ్ చేస్తుంటే మనకి మల్లేశం సార్ క్లియర్గా ఆల్టర్నేట్గా నిలబడండి, ఫస్ట్ మహిళ, తర్వాత పురుషుడు, తర్వాత మహిళ, తర్వాత పురుషుడు. మన లోగో కూడా ఉంటుంది అక్కడ, మూవ్మెంట్ 21 లోగో. ఫస్ట్ మనకి ఉమెన్ లీడ్ చేస్తుంటుంది మనకి, ఆ తర్వాత పురుషుడు, ఆ తర్వాత ఉమెన్, ఆ తర్వాత పురుషుడు. సో ఈ క్రమంలో మన అందరినీ కూడా సెట్ చేసి అవేకనింగ్ అనే మ్యాగజైన్ మనకి ఒక మేడంతో రిలీజ్ చేయించి మనందరి చేత కూడా ఆ విధంగా మనకి జరిగింది. సో ఇవన్నీ కూడా అదేవిధంగా birthday activity, so movement 21 birthday activity ఏ విధంగా జరగాలి అనేది మనకి ఇక్కడ స్టేజ్ మీద మన కళాకారుడు బ్రదర్ బర్త్డేని, అదేవిధంగా మన బాబు బర్త్డేని కూడా ఇక్కడ చూయించి ఏ విధంగా బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవాలి, అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ని పిలిచి అబ్బాయి గురించి, ఆ బర్త్డే బాయ్ గురించి ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇవన్నీ కూడా మన యాక్టివిటీస్, కల్చరల్ యాక్టివిటీస్. ఎందుకంటే మనం పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయే దగ్గర వరకు కూడా మనం చేసేదంతా దీనికి వ్యతిరేకంగా చేస్తున్నాం. మనం ఏదైతే లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ, జస్టిస్ అంటున్నామో దీనికి వ్యతిరేకంగా మనకి తెలియకుండానే పాత ధర్మాలు, పురాతన ధర్మాలు, సనాతన ధర్మాలని ఎక్కడ ఈక్వాలిటీ లేని ధర్మాలను తీసుకొచ్చి మనము మనకు తెలియకుండా జరుపుకుంటున్నాం. అలా జరగకూడదు అని ఈ ప్రోగ్రాం ద్వారా మనకి ప్రతి స్టేజ్ లో, అదేవిధంగా ఫైనల్ గా మనకి ఉమాదేవి మేడం మనకి ఒక మెజిషియన్ రూపంలో వచ్చి మంత్రాలకి చింతకాయలు రాలవు, ఇవన్నీ మ్యాజిక్ షోలే. సైన్స్ టెంపోని ఏ విధంగా స్టూడెంట్స్ లో మన జనాలలో అభివృద్ధి చేయాలని సింపుల్ గా ఆమె సమయభావం వల్ల కొంత తక్కువ సమయం అయినా కూడా మనకి ఏ విధంగా అన్ని చూపించి సైన్స్ టెంపోని మన ప్రజల్లో, మన జనాలలో, మన పిల్లల్లో పెంపొందించాలో, దీంట్లో ఏది కూడా ఉండదు, అతీత శక్తులు అనేవి ఏవి ఉండవు అని సింపుల్ గా మనకి ఎక్స్ప్లెయిన్ చేసి బ్రహ్మాండంగా చూపించారు. అదేవిధంగా రమాబాయి అంబేద్కర్, ఆమె ఆ పాప చిరంజీవి ఆమె పేరు పాట పాడింది, ఇద్దరు ఒకటేనా? సో మల్టీ టాలెంటెడ్ గర్ల్, ఆమెకి ప్రత్యేక అభినందనలు. అందరూ కలిసి క్లాస్ తోటి అలాంటి మన బాల కళాకారులని, మన భవిష్యత్ తరాల వాళ్ళు, మనం ఏదైతే ఇదంతా పాటుపడి చేస్తున్నామో మన భవిష్యత్తుని వాళ్ళ రూపంలో మనకి ఇంత గొప్పగా మనకి చూపించిన ఈ మంచిర్యాల డిఆర్సి ఎంఆర్సి అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుతున్నా. మనకి సమయభావం అయిపోయింది, 1:30కే క్లోజ్ చేయాలా. సో అందరికీ లంచ్ కూడా రెడీ అయిపోయింది, ఇంకొక 10 నిమిషాల్లో క్లోజ్ చేసేస్తారు. సో ఇదే విధంగా జనరల్ గా ఇంకొక విషయం చెప్పి ముగిస్తా. మేమంతా కూడా మూవ్మెంట్ లో ఒక 4-5 సంవత్సరాల కింద చేరినప్పుడు ప్రతిసారి కూడా ఇలాంటి మీటింగ్లు పెడితే మేము నాగపూర్ మా హెడ్ ఆఫీస్కి పోయి అక్కడ నాగలోక్ కాంప్లెక్స్ లో మీటింగ్ పెడితే 1-2 డేస్ ఉండి మేము మంచి ఉత్సాహంతో ఎనర్జైజ్డ్ అయ్యి వచ్చి మళ్ళీ మా తెలంగాణ జిల్లాలో, హైదరాబాద్ జిల్లాలో పనిచేసుకునేటోళ్ళం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మాకు ఎనర్జీ కావాలంటే మంచిర్యాల రావాలి, మాకు నాగ్పూర్ పోయే పని లేదు మాకు, ఎందుకంటే ఇక్కడ అంత ఎనర్జీ ఉంది. సో ఇదంతా మనం చేసేది మన భవిష్యత్ తరాలకి మంచి బాటలు వేసుకుందాం అనుకుంటున్నాం. సో రెండు ఐడియాలజీలు సమాజంలో రెండు భావజాలాలు నిరంతరం సంఘర్షణతో ఉంటాయి. ఇప్పుడు కాదు అది, మనకు పల్లె మల్లయ్య గారు చెప్పినట్టు వేల సంవత్సరాల నుంచి ఒక భావజాలం ఏమో ఎప్పుడు మనము నోట్లో నుంచి పుట్టిండు వీనికి చదువు రిజర్వ్ చేద్దామంటాడు, పాదాల నుంచి పుట్టిండు వీనికి సేవకు రిజర్వ్ చేద్దామని చెప్తుంటారు ఎప్పుడు కూడా ఒక భావజాలం. దానికి వ్యతిరేకంగా మనకి పూలే అంబేద్కర్ భావజాలం, అది ఎప్పుడు కూడా సమసమాజం ఉంటది. ఒకరు మనం ఇప్పుడు దాకా మనం అణచబడ్డాం కాబట్టి మనం పైకి పోయి వాళ్ళని అణచాలని అంటలేము. మనం అందరం సమానంగా ఉండి, స్త్రీ పురుషులు సమానంగా ఉండి సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలా, మన జిల్లా కానీ రాష్ట్రం కానీ దేశం కానీ గొప్పగా నిలబడాలా అని మన గొప్ప ఆలోచనతో భావజాలంతో ముందుకెళ్తున్న భావజాలం మనది. సో ఈ భావజాలాన్ని నిరంతరం మనము దీన్ని ప్రాపగేట్ చేస్తూనే ఉండాలి, నిరంతరం ప్రాపగేట్ చేస్తూనే ఉండాలి. అప్పుడే ఈ తొందరగా మనం ఏదైతే మనం వాల్యూస్ కావాలనుకుంటున్నామో అవన్నీ కూడా తొందరగా చేరుకుంటాం. సో ఈ మంచిర్యాల జిల్లాకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thanks ఈ అవకాశం ఇచ్చినందుకు.
తర్వాత immediately DRC members, MRC members అందరూ, అంటే 5 మండలాల నుండి మరియు ఇక్కడ ఈ మంచిర్యాల మండలం నుండి, మంచిర్యాల డిఆర్సి నుండి కూడా అందరూ తమ సహకారం అందించారు. ముఖ్యంగా ఈ హాలు మాకు దొరకడం, ఇయ్యడం లోపల సింగరేణి యాజమాన్యానికి మొదటగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దానికోసం కృషి చేసినటువంటి మన డిఆర్సి మెంబర్ సునీల్ గారిని, అదేవిధంగా బి సురేందర్ గారిని, ఏఈ ఎస్సీఎల్ ఎంప్లాయ్, అదేవిధంగా మిగతా అందరినీ పేరు పేరున మనకు ఎస్ఆర్సి నుండి వెన్నుదన్నుగా నిలిచినటువంటి మల్లేశం గారిని, నాగేశ్వరరావు సార్ గారిని, అదేవిధంగా బక్కయ్య గారిని, ఇంకా డిఆర్సి మెంబర్స్లు అందరినీ పేరు పేరున పెద్ద కిష్టయ్య గారు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి, అంటే అందరి పేర్లు చదవలేము, చాలా పేర్లు ఉన్నాయి కాబట్టి ఓకే, కాబట్టి అందుకే మేము దూరం నుండి వచ్చినటువంటి ఇప్పుడు ఎన్ఆర్సీ మెంబర్ అయినటువంటి ప్రేమ్ కుమార్ నల్ల గారు, అదేవిధంగా హైదరాబాద్ నుండి వచ్చినటువంటి కునాల్ ఖేర్ గారు, అదేవిధంగా దూర ప్రాంతాల నుండి వచ్చిన వారికి మరియు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, M21 family members అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కళా బృందము తరఫున కూడా కళా బృందాలందరికీ మా M21 తరఫున మరియు మిగతా కూడా ఫోటోగ్రాఫర్స్కి మాకు వాటర్ అందించినటువంటి వారికి కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ లంచ్, దీని తర్వాత లంచ్ ఉంటుంది, ఒక ప్రోగ్రాం తర్వాత లంచ్ ఉంటుంది. ఒక 5 నిమిషాల్లో మనం ప్రోగ్రాం క్లోజ్ చేసుకోబోతున్నాం కాబట్టి అందరికీ పేరు పేరున మరొకసారి.
ప్రయత్నంలో విజయం సాధిస్తానని నాకు పూర్తి విశ్వాసం ఉంది. నా దృష్టిలో ఉన్న ఈ ఆదర్శ ప్రపంచం వాస్తవం కావాలంటే మనుషులంతా సమానంగా, స్వేచ్ఛగా, సమన్యాయంతో జీవించాలి. అంతా ఆత్మగౌరవంతో స్నేహపూర్వకంగా జీవించాలి. కాబట్టి నేను ఈ విలువలను స్వీకరించి వాటిని ఆచరిస్తున్నానని మరియు నా దృష్టిలో ఉన్న ఆదర్శ ప్రపంచాన్ని వాస్తవం చేయడంలో విజయం సాధించడానికి కృషి చేస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను. For dignity.
Utkal Banga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।